అందరికీ నమస్కారం. మరి మీరందరూ చూస్తూనే ఉన్నారు, రైతు అనేవాడు ఎన్నో కష్టాల్లో ఉన్నాడు. వాన వాన అని ఎదురు చూస్తున్నా వానలు పడకపోతున్నాయి. మరి వాన లేనప్పుడు మనం ఈ కెనాల్ ద్వారా నీళ్లు తెప్పియాలని చెప్పి ఒక ఆశతో దాదాపు ఒక నెల నుంచి పదహైదు నుంచి ఇరవై వరకు ప్రొక్లైనర్లు అయితేనేమి, జేసీబీలు అయితేనేమి, ట్రాక్టర్లు అయితేనేమి కంటిన్యూస్గా పనిచేస్తూనే ఉన్నారు. మరి ప్రభుత్వం ఆర్థిక సమస్య మీ అందరికీ తెలుస్తూనే ఉంది. చాలా కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం ఏమన్నా ఆదుకోవాలని చెప్పి ఎదురు చూడకుండా ప్రతి ఒక్క రైతు తన దగ్గర ఉన్న ట్రాక్టర్ అయితేనేమి, పని చేసుకునే వాళ్ళ కాంట్రాక్టర్ దగ్గర ఏదన్నా జేసీబీలు అట్లాంటివి అయితేనేమి, వాళ్ళందరి సహకారంతో ఈరోజు మా నార్త్ కెనాల్ అంతా క్లీన్ చేయడం మొదలుపెట్టినాము. నాకు తెలిసి ఇంకొక పదహైదు రోజుల్లో మొత్తానికి పూర్తి అయిపోతుంది. మరి ఈ కెనాల్ క్లీన్ చేసేది ఒక ఎత్తు అయితే, ఖచ్చితంగా నేను మా రాయలసీమకి వాన అనేది లేదు, నీళ్ళ నీళ్ళు అనేది కష్టమవుతుంది. మా మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో హై లెవెల్ కెనాల్, ఈసారి ప్రభుత్వం మమ్మల్ని అది ఒక్కటి రిపేర్ చేయించి ఆదుకుందంటే మాత్రం మాకు ఎక్స్ట్రాగా దాదాపు నాలుగు వేల క్యూసెక్ నీళ్ళు వస్తాయి. సో నేను కోరేది మా ప్రభుత్వాన్ని అదొకటే. ఈసారి మా ముఖ్యమంత్రి గారితో కూడా నేను మాట్లాడబోతున్నాను. ఇది ఏ విధంగా అయినా మాకు ఈ నాలుగు వేల క్యూసెక్లు వచ్చే విధంగా చేయాలని చెప్పి కోరుతాను. ఖచ్చితంగా వచ్చేంత వరకు పోరాడుతూనే ఉంటాము. మరి ఇది పోయిన సంవత్సరం కూడా క్లీన్ చేయించాము, మళ్ళా ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము. రైతు అనే వారికి సాగునీరు వచ్చేంత వరకు ఖచ్చితంగా కృషి చేస్తూనే ఉంటాము. మాది తంది అని చూడకుండా సొంత నిధులతో, రైతాంగంతో, వాళ్ళ సహకారాలతో క్లీన్ చేపిస్తూనే ఉంటాం.
ఎన్ని కిలోమీటర్లు చేస్తున్నారు?
దాదాపు ఇక్కడి నుంచి అక్కడికి నాలుగు కిలోమీటర్లు ఉంది. మళ్ళా పామిడి సెక్షన్ నుంచి ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ కూడా ల్యాండ్ స్లైడ్ అయ్యి బ్రీచ్ అయ్యి రాళ్ళన్నీ పడిపోయి అది కూడా రేపటి నుంచి స్టార్ట్ చేయబోతున్నాం. రోజు చిన్న బ్లాస్టింగ్ లేదంటే రాక్ బ్రేకర్ పెట్టి క్లీన్ చేపిస్తాము. సో అక్కడ ఇంకొక రెండు మూడు కిలోమీటర్లు ఇదే విధంగా ఉంది, అది కూడా క్లీన్ చేపిస్తాం ఖచ్చితంగా.
ఓకే.